అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. మీరు చూస్తున్నారు తెలుగు రైతు చానెల్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. డైలీ ఫాలో అవటానికి ట్రై చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మనం ఇప్పుడు సూర్యాపేట జిల్లా కోదాడ మండలం రెడ్లకుంట గ్రామానికి చెందిన రైతు శంషుద్దీన్ గారితో ఉన్నామండి. వీరు గత సంవత్సరం Mokkajonna sagu చేసి అధిక దిగుబడులు సాధించడం జరిగిందండి. వీరు మంచి దిగుబడులను సాధించడం ఎలా సాధ్యమైంది, అసలు వీరు ఈ సాగులో ఎలాంటి మెలకువలు పాటించారు, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించారు అనే విషయాలన్నింటిని కూడా శంషుద్దీన్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, మీరు గత సంవత్సరం Mokkajonna సాగులో ఏ విత్తనాన్ని వాడుకున్నారు సార్?
క్యాప్సూల్ అండి.
నూజివీడు వారిది క్యాప్సిల్ అనే విత్తనాన్ని వాడుకోవటం జరిగింది.
క్యాప్సూల్ అని వాడుకోవడం జరిగింది.
దిగుబడులు ఎలా వచ్చాయి సార్ ఆ విత్తనం వాడుకోవడం వల్ల?
దిగుబడి మంచిగా వచ్చిందండి.
ఎకరానికి ఎన్ని క్వింటాలు వచ్చింది సార్?
ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు వచ్చిందండి.
ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల వరకు వస్తుంది.
ముప్పై ఐదు క్వింటాలు
అంటే మామూలుగా వేరే విత్తనాలు వాడినప్పుడు దిగుబడి ఎలా వచ్చే అవకాశం ఉంది సార్?
రాలేదండి ఇంతకుముందు. ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు దాకా వచ్చింది.
అంటే వేరే విత్తనాలు వాడుకున్నప్పుడు ఇరవై ఇరవై రెండు మాత్రమే వచ్చేది.
వేరే విత్తనాలు వచ్చింది వచ్చేదండి.
ఈ నూజివీడు వారి క్యాప్సూల్ వాడిన తర్వాత మీకు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు కూడా వచ్చింది.
ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దాకా వచ్చింది.
అంటే మీరు ఏ కాలం, వానాకాలం వేశారా, ఎండాకాలం వేసుకున్నారా సార్ ఇది?
ఎండాకాలం అండి.
అంటే ఎండాకాలం కూడా మీకు మంచి దిగుబడులు సాధించారు.
మంచి దిగుబడి దిగుబడి వచ్చింది.
ఏది ఇదంతా కూడా మీరు యాజమాన్య పద్ధతులు మీరు ఎలా పాటించారు సార్? నీళ్లు పెట్టడం కానీ, తెగుళ్ళ విషయంలో కానీ?
నీళ్ళు తెగుళ్ళు ఏమి రాలేదండి. తెగుళ్ళు అనుకున్నంత తెగుళ్ళు ఏమి రాలేదు. మంచిగానే ఉంది. మంచిగానే వాతావరణం మంచిగా సహకరించింది. మంచిగానే ఉంది.
సహజంగా Mokkajonna సాగులో ఎలాంటి తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంది సార్?
ఏరు తెగుళ్ళు, కుళ్ళుడు తెగుళ్ళు అని వచ్చేదండి ఇంతకుముందు. ఇప్పుడు ఈ విత్తనానికైతే ఏమీ రాలేదు.
పంట ఎత్తు ఎంత వరకు ఎదిగే అవకాశం ఉంది సార్?
ఐదున్నర దాకా ఉంటుందండి. ఐదు
ఐదున్నర వరకు ఉంటది. అంటే ఇది మధ్యస్థంగా ఉంటది.
మధ్య
ఇంకా ఇంకా పెద్దగా పెరిగే జొన్న కూడా ఆ రకాలు కూడా ఉంటాయా సార్?
ఉందండి. ఉన్నాయండి ఉన్నాయండి ఉన్నాయి.
అంటే ఇది
అవి గాలి దుమ్ములు కాగవండి. ఈ సీడ్ అయితే గాలి దుమ్ములు కాగుతుంది.
ఓకే, అంటే ఇది మధ్యస్థంగా పెరుగుద్ది కాబట్టి మీకు గాలిదుమ్ములకు కూడా పడిపోకుండా ఉంటది.
మధ్యస్థానంగా పెరుగుతుంది. గాలి దుమ్ములు కూడా పడిపోకుండా ఆపుతుంది.
ఆహా. ఎకరానికి వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు వచ్చింది అన్నారు కదా.
వచ్చింది.
మార్కెట్లో దాని క్వాలిటీ ఎలా ఉందని చెప్పారు, రేట్ ఎలా పడింది సార్?
మార్కెట్లో క్వాలిటీ మంచిగా ఉందండి. క్వాలిటీ దిగుబడి మంచి, గింజ బాగుంది. దాని ధర మంచిగా పలికింది.
గింజ క్వాలిటీ ఎలా ఉంటుంది సార్? అది గింజ బరువు కానీ దాని తూకం కానీ ఎలా వస్తుంది సార్?
తూకం మంచిగా వచ్చిందండి. గింజ వెయిట్ ఉంది, మంచిగా కాస్ట్గా మంచిగా ఉంది. ఆ గింజ మంచి పర్ఫెక్ట్గా ఉందండి.
అంటే ఇప్పుడు వంద కేజీలు బొట్టు ఉంది అనుకోండి సార్, మీకు ఎన్ని కేజీలు?
ఎనభై కేజీల దాకా వచ్చేసిందండి. వంద కే ఎనభై కేజీలు గింజలు వచ్చేసినాయి.
ఎనభై కేజీలు గింజల వరకు వచ్చేసాయి. అంటే మీకు ఒక విధంగా చెప్పాలంటే వేరే రైతులతో పోల్చుకున్నట్టయితే ఈ Mokkajonna సాగులో మీరు అధిక దిగుబడులు సాధించినట్టే లెక్క. ఎందుకంటే ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు అంటే వరకు అది అందరికీ సాధ్యపడే విషయం కాదు.
ముప్పై ఐదు దాకా సాధ్యపడేది.
అయితే ఇది మీరు సాధ్యపడటానికి మీరు నీళ్లు ఎలా కట్టుకున్నారు, ఆ తర్వాత ఈ యాజమాన్య పద్ధతులు ఎలా చేశారు సార్?
నీళ్లు వారానికి ఒక తడి వేసేదండి. వారానికి ఒక తడి, వారానికి ఒక తడి అట్టా కట్టుకుంటూ వచ్చేది. అయితే పంట దశ అది ఈయన Mokkajonna ఈయన కాడ నుంచి గింజ పోసుకుందాకా ఒక పది తళ్ళు మంచిగా గట్టి కట్టేది. ఆ తర్వాత సింపుల్గా గింజ తయారైన తర్వాత వారం పదిహేను రోజులకి అట్లా రెండు తళ్ళు వేసేదండి, వదిలిపెట్టేది. మంచిగా పూత దశలోనే గింజ పోసుకునే టైంలో నీళ్లు బాగా అందించేది అందించేది.
అంటే అది పూత దశలో కానీ గింజ దశలో కానీ నీళ్లు మంచిగా అందించాలి.
ఆ తర్వాత గింజ పోసుకున్న తర్వాత పది రోజులకు ఒక తడి కట్టినా సరిపోయేది.
Mokkajonna sagu చేయడానికి ముందు మీరు బలంగా ఏమన్నా అందిస్తారా సార్?
ఎరువు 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 తోలుకునేది, లేకపోతే గొర్రెల పెంట పెట్టించుకునేదండి. ఇక అంతే.
విత్తనాలు ఎలా విత్తుకుంటారు? అసలు మొక్కకు మొక్కకు డిస్టెన్స్ ఎలా వచ్చే విధంగా చూసుకుంటారు సార్?
తొమ్మిది నుంచి పదకొండు అంగళాలకి,
అంటే మొక్కకు మొక్కకు వచ్చేసి తొమ్మిది నుంచి పదకొండు అంగుళాలు ఉండే విధంగా మీరు చూసుకుంటారు.
తొమ్మిది నుంచి పది పదకొండు అంగళాలు ఆ విధంగా ఉంచుకునేది.
ఆ తర్వాత సాలుకి సాలుకి డిస్టెన్స్ ఎంత ఉంటుంది సార్?
ఇరవై నుంచి ఇరవై నాలుగు అంగళాలు ఉండేదండి.
అంటే ఇరవై నుంచి ఇరవై నాలుగు అంగుళాలు మీరు విత్తుకున్నట్టయితే మీకు ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడతాయి సార్?
ఇరవై నాలుగు అంగళాలు పెట్టుకునేది. రెండు ప్యాకెట్ పెట్టింది, రెండు ప్యాకెట్లు పెట్టేది.
రెండు ప్యాకెట్లు పట్టినాయి. అంటే మనకి ఎకరం మొత్తానికి లెక్కేసుకున్నట్టయితే ఎన్ని మొక్కలు వచ్చే అవకాశం ఉంది సార్?
ఇరవై ఎనిమిది వేలు అండి.
అంటే ఒక్క ఎకరానికి వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు మొక్కలు వచ్చే అవకాశం ఉంది.
ఇరవై ఎనిమిది వేలు వేలు మాకు వచ్చే వచ్చే అవకాశం ఉంది.
సార్, మీరు నూజివీడు వారి క్యాప్సిల్ అనే రకాన్ని సాగు చేశారు మొక్కజొన్నలో.
సాగు అవునండి.
అయితే ఈ మొక్కజొన్నని మీరు ఎక్కడెక్కడ వాడతారు సార్? ఇది
ఇది బరిగొడ్డ దానాకు వాడతామండి. అది వచ్చేసి పాలకంకి వచ్చినప్పుడు దాని బరిగొడ్డ దానాకు వాడతాం. అది మనం దానా వద్దనుకున్నప్పుడు ఫీడ్ ఫీడ్కి
ఫీడ్కి ఫీడ్కి వెళ్తుంది. అదే పౌల్ట్రీ ఫార్మ్స్కి వాటికి ఫీడ్కి వెళ్తుంటది.
ఫౌండేషన్ ఫామ్కి అన్నిటికి పోద్ది.
పంట కోతకు వచ్చిందని చెప్పి మీకు ఎలా అర్థం అవుద్ది సార్?
మన కోతకి దశకు వచ్చినప్పుడు దానికి ఇత్తనం ఒక చుక్క లెక్క మార్క్ వస్తుందండి. అప్పుడు మేము అర్థమైపోద్దండి మాకు.
అంటే అది ఇత్తనానికి ఎక్కడ వస్తుంది సార్? అది కింద భాగంలో ఒక నలుపు కలర్ లాగా వస్తుంది.
కింద భాగంలో వస్తుందండి. కింద భాగంలో ఒక నలుపు కలర్ లెక్క వస్తుంది. మాకు అప్పుడు అర్థమైపోద్ది. ఆ స్టేజ్, ఆ కోతకు వచ్చిన స్టేజీ అని మాకు అర్థమైపోద్దండి.
అంటే కోతకు వచ్చింది, ఇది కోసుకోవాలని చెప్పేసి. సాగు చేసిన ఈ మొక్కజొన్నలో ఎలాంటి తెగుళ్ళు ఆశించలేదని చెప్పారు సార్. అసలు అది దానికి కారణం ఏంది గమనించారా సార్?
దానికి వచ్చేసి ఈ రేఖ మట్టికి మంచిగా ఇదిగా ఉంటుందండి. అందువల్ల దానికి తెగుళ్ళు వచ్చే అవకాశం లేదు.
ఆహా, అంటే కండెకి వచ్చేసి పైనున్న పొట్టు చివరి దాకా పూర్తిగా ఉంటది.
కండెకొచ్చి పైన ఉన్న పొట్టు చివరి దాకా పూర్తిగా వస్తుంది. పూర్తిగా వస్తుంది కాబట్టి దానికి తెగుళ్ళు వచ్చే అవకాశం లేదు.
ఆహా, అంటే మామూలుగా వేరే రకాలకి పూర్తి
అదండి. వేరే రకాలకు వచ్చే అవకాశం ఉంది.
అంటే దా
పూర్తిగా దానికి రేఖ ఉండదు కాబట్టి వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఈ సీడ్కి మటుకి లేదు. అది
ఇది సీడ్ పేరు ఒకసారి చెప్పండి సార్ మన ప్రేక్షకులకి.
నూజివీడు సీడ్ అండి. ఇది నూజివీడు క్యాప్సూల్ సీడ్ అంటారు దీన్ని.
ఆహా, నూజివీడు వారి capsule seed.
capsule seed అంటారు.
అయితే ఇది గతంలో పోయిన సంవత్సరం వాడారు సార్.
వేసాం,
ఈ సంవత్సరం మీరు ఏది విత్తుకోవాలని అనుకుంటున్నారు సార్?
మళ్ళీ అదే విత్తనం వేస్తాం అనుకుంటున్నామండి మేము.
ఆహా, అంటే ఇది మార్కెట్లో మీకు అందుబాటులో దొరుకుతుందా సార్?
అదే అది మాకు మార్కెట్లో దొరుకుతుందండి. జగ్గయ్యపేట కానీ కోదాడ కానీ ఆ అక్కడ దొరుకుతుందండి మాకు, అదే వేస్తాం మళ్ళీ. ఇది మళ్ళీ కూడా రవికి మళ్ళీ అదే వేయాలని చూస్తున్నాం అండి. ఇప్పుడు క్యాలిఫోర్ వేస్తున్నాం. ఈ క్యాలిఫోర్ కాగానే మళ్ళీ అదే సీడ్ వేస్తామండి.
ఓకే ఓకే అంటే ఇది మీరు ఎకరానికి రెండు ప్యాకెట్లు అన్నారు కదా, సహజంగా ఇదివరకు ఒక ప్యాకెట్ ప్యాకెట్న్నర మాత్రమే వాడేవాళ్ళు.
అవునండి. అవును, ఎక్కువ దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు మొక్కలు ఎక్కువగా ఉంటే మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది అని చెప్పేసి రైతులు రెండు ప్యాకెట్లు వాడుతున్నారు.
అవునండి,
అది ఎంతవరకు సబబు సార్? అది పర్ఫెక్ట్ గా నిజమేనా? వాడుకోవచ్చా అలా?
వాడుకోవచ్చండి, వాడుకోవచ్చు.
nuziveedu seeds వారి క్యాప్సూల్ వాడానన్నారు, పోయిన సంవత్సరం అదే వాడానన్నారు, ఇప్పుడు నెక్స్ట్ కూడా అదే తెచ్చుకుంటున్నా అంటున్నారు.
అవునండి. నెక్స్ట్ కూడా అదే వాడు. అవునండి.
అయితే ఈ nuziveedu seeds వాడడం వల్ల రైతులకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయని రైతులకి చెప్తారు సార్?
గింజ మొలుపు మంచిగా వస్తుందండి, దానికి మంచి ఇదిగా ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి పెరుగుదల కూడా శాతం లైట్గా పెరిగినా కానీ ఆ గింజ కంకికి వచ్చిన తర్వాత దానికి నిండుగా రేఖ వస్తుంది. దానివల్ల మంచి తెగుళ్ళు రావు, దానివల్ల ఎలాంటి హానికరం లేదు. అయితే వచ్చేసి గింజ వెయిటింగ్ మంచిగా ఉంటుందండి, గింజ నాణ్యత ఉంటుంది, మంచిగా నాణ్యత బాగుంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి ఇంతకుముందు వాడిన సీడు మేము ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు దాకా వచ్చే కష్టం ఉందండి. ఈ సీడ్ వాడిన తర్వాత ముప్పై ఐదు మాకు ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా వచ్చేసిందండి. ఇది మంచి క్వాలిటీ గల విత్తనం, మంచిగా ఈ లాభదాయక ఇది ఉందండి. దీంట్లో మంచి అనుకూలమైన విత్తనం ఇది.
ఇది మీరు విత్తనాలు ఇత్తుకున్న తర్వాత మామూలుగా మొలకెత్తే శాతం ఎలా ఉంది సార్?
మొలకెత్తే శాతం మంచిగా ఉందండి, పర్ఫెక్ట్ శాతం, పర్ఫెక్ట్గా మంచిగా గింజ బీరు పోకుండా మంచిగా మంచిగా మొలుస్తుందండి ఇది ఈ గింజ మట్టికి.
ఈ కంకి ఒలిసిన తర్వాత మనం కంకిని తినడానికి ఒలుస్తాం కదా సార్, ఒలిసిన తర్వాత ఆ గింజలు ఒలిసే శాతం ఎలా ఉంటుంది సార్?
అవునండి,
నీట్గా
నీట్గా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది.
కొన్ని కంకుల్లో మనం ఒలిసేటప్పుడు అవి సాగుతూ రావు.
రావండి, ఇది మంచిగా వస్తుందండి కంచి కంకి గింజ ఒలుస్తా ఒలిసే కొద్దిగా మంచిగా నీట్గా వస్తుందండి.
ఇది ఇది ఎలా వస్తుంది సార్ ఇది? ఇది పౌల్ట్రీ ఫార్మ్స్ కూడా ఫీడ్కి పంపుతున్నారు కదా సార్, అసలు అది ఎందువల్ల పంపుతున్నారు సార్ ఇది?
పంపుతున్నాను. ప్రోటీన్ పర్సెంట్ మంచిగా ఉంటుందండి ఇది, అది అందువల్ల దానికి డిమాండ్ హెల్తీగా ఉంటుంది కాబట్టి ఫుడ్ హెల్తీగా కాబట్టి వాళ్ళు తొందరగా తీసుకుంటారండి దాన్ని.
అంటే కోళ్ళకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది ఈ ఫుడ్ తీసుకుంటే.
ఈ విత్తనాలు అంద అందరు రైతులు వాడుకోవాలని, మంచి దిగుబడి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు వాడుకోవాలని నా విజ్ఞప్తి.
మన శంషుద్దీన్ గారు Mokkajonna sagu గురించి పూర్తి స్థాయి సమాచారాన్ని చాలా మంచిగా అందించారు sir. Thank you.
Thank you.
అదండి Mokkajonna సాగులో మన శంషుద్దీన్ గారు చెప్పేది ఏంటంటే, మొక్క మనకి ఎక్కువ శాతం ఉన్నప్పుడు మాత్రమే దిగుబడులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి రెండు ప్యాకెట్లను తీసుకొచ్చుకొని మనం మొక్కల్ని దగ్గర దగ్గరగా అంటే తొమ్మిది నుంచి పదకొండు అంగుళాల వరకు మొక్కకు మొక్కకు గ్యాపు, తర్వాత సాలుకు సాలుకు వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు అంగుళాలు గ్యాప్ ఉంచుకొని మనం విత్తనం ఎత్తుకున్నట్టయితే మంచి ఎక్కువ మొక్కలు రావడం, ఎక్కువగా దిగుబడి రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ nuziveedu seeds వారి క్యాప్సూల్ వాడడం వల్ల కూడా మంచి క్వాలిటీ ఉన్న సీడ్ కాబట్టి ఎక్కువ దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. వచ్చిన దిగుబడులు కూడా చాలా నాణ్యత కలిగినటువంటి దిగుబడులు రావడం జరుగుతుంది. ఆ తర్వాత గింజ బరువు శాతం చాలా బాగుంది. వేరే విత్తనాలతో పోల్చుకుంటే చాలా బాగా బరువు వస్తుంది. తర్వాత మార్కెట్లో మంచి రేటు కూడా, ధర కూడా పలుకుతుంది. దీనికి కంకి అనేది పూర్తిగా దాని పొట్టు చివరి వరకు ఉండడం వల్ల ఎలాంటి తెగుళ్ళు ఆశించకుండా పెట్టుబడులు కూడా తగ్గి లాభాలు పెరిగే అవకాశం ఉంది. ఏ పంటలోనైనా పెట్టుబడులు తగ్గాలి, లాభాలు పెరగాలి అంటే తెగుళ్ళు ఆశించకుండా ఉండటం ముఖ్యం. కాబట్టి ఈ పొట్టు ఎక్కువగా ఉండటం వల్ల ఈ పంటలో ఎలాంటి తెగుళ్ళు రావడం లేదు. అందుకే మేము nuziveedu seeds వారి క్యాప్సూల్ అనే ఒక విత్తనాన్ని మేము ఎన్నుకొని గత సంవత్సరమే కాకుండా అది చాలా మంచి దిగుబడులు రావడం, మంచి క్వాలిటీ దిగుబడులు రావడం వల్ల, మంచి రేట్లు పడటం వల్ల, మాకు లాభసాటిగా ఉండటం వల్ల మళ్ళీ ఈ సంవత్సరం కూడా మేము ఇదే విత్తనాన్ని ఎంపిక చేసుకొని ఆ వ్యవసాయాన్ని కొనసాగించబోతున్నాం. ఈ విత్తనాన్ని నేనే కాకుండా రైతు సోదరులందరూ కూడా వాడుకోవాలని మన శంషుద్దీన్ గారు చెప్తున్నారు. nuziveedu seeds వారి క్యాప్సూల్ని వాడుకొని అధిక దిగుబడులు సాధించాలి, నాణ్యమైన దిగుబడులు సాధించాలి, లాభసాటిగా ఉండాలని చెప్పి వారు కోరుకోవడం జరుగుతుంది. మరో మంచి ప్రోడక్ట్తో మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.